Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి చెన్నైలోని కోయంబేడు మార్కెట్లో ఈ రోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవయో తారీఖు ఏడవ నెల జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక నిన్నటిపైన పోల్చుకుంటే ఈ రోజైతే రేట్ అయితే పెరిగిందండి కోయంబేడు మార్కెట్లో. ఇంకా చూద్దాం, ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి పదిహేను కేజీల బాక్స్, ఫిఫ్టీన్ కేజీ బాక్సు నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ఫిఫ్టీ రూపీస్ నుండి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. పదిహేను కేజీల box top and top rate ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా ముప్పై కేజీల బాక్స్ వచ్చేసరికి థర్టీ కేజీ బాక్స్ మూడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు, అలాగే పదమూడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు top rate. Three hundred rupees నుండి one thousand three hundred rupees వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు వచ్చేసరికి ముప్పై కేజీల box top and top rate పదమూడు వందల రూపాయలు అయితే top rate, one thousand three hundred rupees అయితే టాప్ రేటు. నిన్నైతే పన్నెండు పన్నెండు వందలు అయితే ఉంది. ఈరోజు అయితే ఒక వంద రూపాయల వరకు అయితే పెరిగింది. ఇంకా ముప్పై కేజీల బాక్స్, ఇంకా పదిహేను కేజీల బాక్సులు కూడా ఒక యాభై రూపాయల వరకు అయితే పెరిగింది.